యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నానండి. చూడండి, గలతీలకు రాసిన పత్రికలో ముఖ్యంగా భిన్నమైన సువార్త తట్టు మీరు ఇంత త్వరగా ఎందుకు తిరిగిపోయారు అనగా, భిన్నమైన సువార్త అంటే ఏంటో, ప్రజలు భిన్నమైన సువార్త వైపు ఎలా తిరిగిపోతూ ఉన్నారో మనం ఈరోజు ధ్యానం చేద్దాం. పాత నిబంధన గ్రంథంలో నీతిని గూర్చిన సువార్త, రక్షణను గూర్చిన సువార్త అని రాయబడి ఉంది. క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూస్తే దేవుని రాజ్యమును గూర్చినటువంటి సువార్త, సమాధాన సువార్త, కృపా సువార్త, అట్లాగే యేసుక్రీస్తును గూర్చిన సువార్త అని రాయబడి ఉంది. చూడండి, మనం గమనిస్తే దైవ జనాంగమా, మరి గలతీలకు రాసిన పత్రికలో ఇలా రాయబడి ఉంది, భిన్నమైన సువార్త తట్టు మీరు ఇంత త్వరగా ఎందుకు తిరిగిపోయారు? భిన్నమైన సువార్త అంటే ఏంటి? భిన్నమైన సువార్త అంటే దైవ జనాంగమా, యేసుక్రీస్తుని విశ్వాసమును, కృపను, అట్లాగే దైవిక ప్రేమను పక్కకు పెట్టి మానవుని యొక్క మూలపాఠాలు, సున్నతి, ధర్మశాస్త్రం వలన కలుగు నీతి, అట్లాగే మంచి దినాలు, పండగలు, మత కార్యకలాపాలకు సంబంధించినటువంటి ప్రాముఖ్యతను ఎప్పుడైతే ఆ సు ఆ సువార్తలో, ఆ సంఘములో, ఆ విశ్వాసుల మధ్య ఆ బోధలో ఉంటాయో దీనిని ఏమన్నారంటే భిన్నమైన సువార్త. అందుకే అపోస్తుడైన పౌలు అంటున్నాడు, నేను మనుషులను సంతోషపెట్టువాడిని అయితే దేవుణ్ణి సంతోషపెట్టువాడిని కాను అంటున్నాడు. ఆహా, మనుషులను సంతోషపెట్టడానికి సువార్త వక్రీకరించి బోధించి చూసి చూడనట్టుగా ఉంటే అది అన్నటికీ ఒక విశ్ ఒక వ్యక్తిని, రక్షింపబడిన ఒక వ్యక్తిని ఫలభరితంగాను, దేవుని రాజ్య వారసుడిగాను, దేవుని కొరకు యేసుక్రీస్తు శిష్యునిగాను ఈ లోకంలో ఒక సంపూర్ణమైనటువంటి సువార్త ఫలముగా మార్చలేడు. కనుక దైవ జనాంగమా, ఈ భిన్నమైన సువార్త తట్టు కొందరు మిమ్మల్ని ఇంత త్వరగా ఎవరు మిమ్మల్ని మోసగించాడు అని అంటున్నాడు. ఇంత త్వరగా మీరు ఎలాగో తిరిగిపోయారు అంటున్నారు. మీరు ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగా ముగించడం ఏంటి అని అంటున్నాడు. ఆహా, చూడండి, శరీరమును, లోకమును, మనుషుల జ్ఞానాన్ని, శరీరమును, ఈ ఈ లోకంలో ఉన్నటువంటి ఆశలను, వీటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి సంబంధించినటువంటి సువార్త ఎన్నటికీ ఎన్నటెన్నటికీ భిన్నమైన సువార్తే.
ఎవరు బోధించినా అది శాపగ్రస్తుడే అని చెప్తున్నాడు. దైవ జనాంగమా, ఇప్పుడు మన తరంలో మన సంఘాల్లో చూస్తే ప్రాస్పారిటీ గాస్పల్, తర్వాత నామకార్థ క్రైస్తవ్యంలో అనగా క్రైస్తవ్యంలో సీరియస్నెస్ లేకుండా యేసును వెంబడించడంలో, వాక్యమును ధ్యానించడంలో కానీ వాక్యమును వాక్యానుసారంగా క్రైస్ట్ సెంటర్డ్ లైఫ్తో సంబంధం లేకుండా క్రీస్తుకు వెలుపల జీవించే జీవితంను ఎక్కడ చూసినా కూడా ఇక్కడ బోధలు దొరుకుతూ ఉన్నాయి. లోకము దాని ఆశలకు సంబంధించినటువంటి బోధలు. కనుక క్రీస్తు సెంటర్డ్ కానటువంటి సువార్త ఏదైనా అది భిన్నమైన సువార్త. దాని వైపు ప్రేరేపించే వారు ఎవరైనా వారు శాపగ్రస్తులు. అది దేవుని రాజ్యమును కట్టలేదు. తాత్కాలికమైనటువంటి మరి వక్ర బుద్ధితో, తాత్కాలిక శరీర సంబంధమైనటువంటి ఆశలతో మరి వారు ఏదేదో మనుషుల దగ్గర ఆశించి మనుషులను వారి వైపు తిప్పుకోవడానికి వాడేటటువంటి సువార్త విషయమై బోధిస్తున్న సేవకుడు తెలుసుకోవాలి. విశ్వాసులకు కూడా మనం తెలియజేయాలి. ఎందుకంటే విశ్వాసు గుర్తెరగాలి, ఈ మేత ఒరిజినల్ కాదా, ఈ సువార్త ఒరిజినల్ కాదా, ఇది పరసంబంధమైందా కాదా, ఇది క్రీస్తు సంబంధమైందా కాదా అని విశ్వాసి గుర్తుపెట్ట గుర్తుపట్టకపోతే ఆ స్వ మరి భిన్నమైన సువార్త తట్టు ఆ వ్యక్తుల తట్టు తిరిగిపోయే అవకాశం ఉంది. భక్తిహీనత ఎంత భయంకరమైనదో సంఘాలలో, దేవుని ప్రజల మధ్య ఈ భిన్నమైన సువార్త తట్టు ప్రజలు తిరిగిపోతే ఆ తరువాత భక్తిహీనతకు వచ్చే ఫలాలే ఈ భిన్నమైన సువార్త తట్టు తిరిగిపోయిన ఫలాలు ఉంటాయి. అంటే మనుషులు ఉంటారు కానీ మృతులుగా ఉంటారు ఆత్మీయంగా. కాబట్టి ఈ భిన్నమైన సువార్త తట్టు ప్రజలు తిరగకుండా వారిని మెలకువగా మనము జాగ్రత్త పరచాలి ఉండేటట్టు. సునామంలో మనందరికీ దేవుడు గొప్ప కృపిచ్చి మనము భిన్నమైన సువార్తకు పరిచారకులుగా ఉండకుండా దేవుని రాజ్య సువార్తకు, సమాధాన సువార్తకు, కృపా సువార్తకు, యేసు క్రీస్తును గూర్చినటువంటి సువార్తకు మనము ప్రతినిధులుగా ఉండి క్రైస్ట్ సెంటర్డ్ లైఫ్ మనం కూడా జీవిస్తూ ఈ లోకములో ఆయన కొరకు బ్రతుకుదుంగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.